హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ట్రై మెథడ్స్లో బోధనా అభ్యసన ప్రక్రియ ఎడ్గార్ డేల్ అనుభవ శంకువు ఈ టాపిక్లోని ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్ అనేది స్కూల్ అసిస్టెంట్ ప్లస్ ఎస్జిటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు నందు ప్రదర్శనలు దీనికన్నా అమూర్తమైనవి. Answer option four radio recordings. ప్రదర్శనలు అనేవి రేడియో రికార్డింగ్స్ కన్నా అమూర్తమైనవి. నెక్స్ట్ వన్, కల్పిత అనుభవానికి ఉదాహరణ. కల్పిత అనుభవానికి ఉదాహరణ ఆప్షన్ వన్ నమూనా. నమూనాలు మాదిరులు అనేవి కల్పిత అనుభవానికి ఉదాహరణలు. నెక్స్ట్ వన్, జంతు ప్రదర్శనశాలలో క్రూర జంతువులను చూసిన వ్యక్తికి కలిగే అనుభవం. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రత్యక్ష అనుభవం. నెక్స్ట్ వన్, గ్రామం నమూనాను బోధనలో ఉపయోగించుట అనునది ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులోని ఈ అభ్యసన అనుభవం కిందకు వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ కల్పిత అనుభవం. నమూనా అన్నారు కాబట్టి నమూనాలు మాదిరులు అనేవి కల్పిత అనుభవాలు. సో గ్రామం నమూనా అనేది కల్పిత అనుభవం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు నందు చలనచిత్రాల కంటే అమూర్తమైనవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ దృశ్య సంకేతాలు. నెక్స్ట్ వన్, లక్ష్యాలు, అభ్యసన అనుభవాలు మరియు మూల్యాంకనం వీటి సహసంబంధంతో పాఠ్య ప్రణాళిక ప్రవేశపెట్టిన వారు ఎవరు? Answer option one Bloom. Next one, క్రింది జ్ఞానం ద్వారా జరిగే అభ్యసన అతి తక్కువ శాతంలో ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ టూ రుచి. రుచి ద్వారా మనకు జరిగేటువంటి అభ్యసనం వన్ పర్సెంట్ మాత్రమే. నెక్స్ట్ వన్, క్రింది ఉదాహరణలతో ప్రత్యక్ష అనుభవాన్ని ఇచ్చేది. క్రింది ఉదాహరణలలో ప్రత్యక్ష అనుభవాన్ని ఇచ్చేది ఆప్షన్ వన్ సొంతంగా నమూనాలు తయారు చేయుట. నెక్స్ట్ వన్, పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను, ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ సహపాఠ్య కార్యక్రమాలు.
నెక్స్ట్ వన్, సాధారణంగా ఇంత శాతం గుర్తుంచుకోగలం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, మనం చెప్పి చేసిన దానిలో తొంభై శాతం మనం గుర్తుంచుకోగలం. నెక్స్ట్ వన్, పోస్టాఫీస్ అను పాఠ్యాంశాన్ని అర్థవంతంగా నేర్చుకొనుటకు ఈ బోధనాయుక్తి అత్యంత అనువైనది. ఆన్సర్ ఆప్షన్ వన్, క్షేత్ర పర్యటన. నెక్స్ట్ వన్, విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవం కలిగించుటకు, ఆహ్లాదకరంగా నేర్చుకొనుటకు మరియు బోధనా అభ్యసన ప్రక్రియలో యాంత్రికతను దూరం చేయడానికి అనువైన యుక్తి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, క్షేత్ర పని. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థుల సహకారంతో గ్రామంలో మొక్కలు నాటే కృత్యాన్ని నిర్వహించాడు. ఈ పనిని ఈ విధంగా పేర్కొనవచ్చు. ఆన్సర్ ఆప్షన్ టూ, పాఠశాలను సమాజం వద్దకు తీసుకొని పోవడం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ శంఖానుభవంలో అతి మూర్త దశలో ఉన్న అనుభవాలు ఏవి? మూర్త దశలో ఉన్నటువంటి అనుభవాలు ఆప్షన్ వన్, ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాలు కంటే అధిక అమూర్త అనుభవంను కలిగించునది ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, దృశ్య సాంకేతికాలు. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో సరైన క్రమంలో మూర్తం నుంచి అమూర్తానికి అభ్యసన అనుభవాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ప్రత్యక్ష అనుభవాలు, దృశ్య అనుభవాలు, అమూర్త అంశాలు. Next one, laws of learning such as law of readiness, law of exercise and law of effect were put forth by. Friends, ఇక్కడ అభ్యసన నియమాలకు సంబంధించి సంసిద్ధత నియమం, అభ్యాస నియమం, ఫలిత నియమాలను ప్రతిపాదించినది అంటే వీటి గురించి తెలిపినది ఎవరు అంటే option three E L Thorndike. Next one, Edgar Dale అనుభవాల శంకు ప్రకారం నాటకీకరణ అనుభవాల కంటే అధిక మూర్త అనుభవంను కలిగించున్నది ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రత్యక్ష ప్రయోజన అనుభవాలు. నెక్స్ట్ వన్, ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు బొర్రా గుహలకు క్షేత్ర పర్యటన నిర్వహించుట అనునది ఈ అభ్యసన అనుభవాల రకానికి చెందును. బొర్రా గుహలకు క్షేత్ర పర్యటన నిర్వహించుట అనేది ప్రత్యక్ష అనుభవం. So option one correct answer.
నెక్స్ట్ వన్, ఒక గ్రామంలో పాఠశాల విద్యార్థులచే నీటిని నిల్వ చేయుటపై ర్యాలీ నిర్వహించుటను దీనిగా పేర్కొనవచ్చు. ఆన్సర్ ఆప్షన్ వన్, పాఠశాలను సమాజం వద్దకు తీసుకొని వెళ్ళుట. నెక్స్ట్ వన్, ప్రయోగశాలలో కప్ప మరియు ఇతర జంతువులను పరిచ్ఛేదన చేయడం వలన విద్యార్థి పొందే అభ్యసన అనుభవం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రత్యక్ష అనుభవం. నెక్స్ట్ వన్, రాజకీయ పటం మరియు బేటీ బచావో బేటీ పడావో అను నినాదాలు వరుసగా. రాజకీయ పటం అనేది దృశ్య సంకేతం, బేటీ బచావో బేటీ పడావో అనేది శబ్ద సంకేతం. సో దీనికి answer option one. Next one, నీటిని పొదుపు చేయండి ధరిత్రిని రక్షించండి అను నినాదం మరియు ఉపాధ్యాయుడు తయారు చేసిన చార్టు అనునవి వరుసగా. నీటిని పొదుపు చేయండి ధరిత్రిని రక్షించండి అనేది శబ్ద సంకేతం అవుతుంది. ఉపాధ్యాయుడు తయారు చేసిన చార్టు అనేది దృశ్య సంకేతం. సో దీనికి answer option three. Next one, ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తొమ్మిదవ తరగతి విద్యార్థులకు తలకోన జలపాతానికి క్షేత్ర పర్యటన నిర్వహించాడు. ఇది ఈ రకమైన అభ్యసన అనుభవానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రత్యక్ష అనుభవం. నెక్స్ట్ వన్, జ్యామితీయ భావనలు బోధించడానికి ఉపయోగించు ఉపకరణం ఏది? Answer option three, geo board. Next one, Edgar Dale అనుభవాల శంకువు నందు అత్యధిక అభ్యసనను సూచించునది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం ఇది అత్యల్ప అభ్యసనను కలుగజేయును. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, శాబ్దిక సంకేతాలు. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఎనిమిదవ తరగతి విద్యార్థులచే గ్రామంలో పచ్చదనము పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఇది ఈ వనరుల వినియోగానికి సంబంధించినదిగా సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ, పాఠశాలను సమాజం వద్దకు తీసుకుని వెళ్ళుట. నెక్స్ట్ వన్, ప్రతినిధిత్వ అనుభవాన్ని ఇచ్చేదానికి ఉదాహరణ. ప్రతినిధిత్వ అనుభవం అంటే కల్పిత అనుభవము. సో కల్పిత అనుభవాన్ని ఇచ్చేది option three, diorama.
నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కల్పించునది ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రదర్శితాలు. నెక్స్ట్ వన్, అభ్యసన చేయాలనే ఉద్దేశం లేకుండానే పొందే జ్ఞానం. ఆన్సర్ ఆప్షన్ త్రీ, సంఘటనాత్మక అభ్యసనం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పాఠశాలను సమాజంలోకి తీసుకువెళ్ళే కార్యక్రమం ఏది? పాఠశాలను సమాజంలోకి తీసుకువెళ్ళే కార్యక్రమం ఆప్షన్ ఫోర్, గ్రామంలో పాఠశాలచే స్వచ్ఛ భారత్ నిర్వహణ. నెక్స్ట్ వన్, కలుపు తీయడం మరియు పంట కోతలు అనే భావనను వివరించుటకు ఎన్నుకోదగ్గ ఉత్తమ అభ్యసన అనుభవ రకం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, క్షేత్ర పర్యటనలు. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ఆధారంగా మూర్తం నుంచి అమూర్తానికి అమర్చబడిన అనుభవాల సరైన క్రమం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో క్రింది భాగం నుంచి పైకి వెళ్ళే కొద్దీ అమూర్తత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ డౌన్ సైడ్ ఉన్నవి ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు, తర్వాత ప్రాతినిధ్య అనుభవాలు లేదా కల్పిత అనుభవాలు, వాటి తర్వాత వచ్చేది నాటకీకరణ, తర్వాత క్షేత్ర పర్యటనలు లేదా అధ్యయన పర్యటనలు. సో దీనికి answer option three. Next one, క్రింది వానిలో ఒక కృత్యం విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుని చేత మాత్రమే చేపట్టబడేది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఒక ఆరోగ్య కేంద్రానికి క్షేత్ర పర్యటన. నెక్స్ట్ వన్, క్రింది కారకాలలో అభ్యసనను సానుకూలంగా ప్రభావితం చేసే అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, అర్థవంతమైన సంసర్గాలు. నెక్స్ట్ వన్, అభ్యసనం గురించి సరైన ప్రవచనం. అభ్యసనం గురించి సరైన ప్రవచనం ఆప్షన్ ఫోర్, అభ్యసనం అనేది ఒక పరిమిత కాల ప్రక్రియ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒక కృత్యం విజ్ఞాన శాస్త్రం మరియు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు ఉమ్మడిగా చేయలేరు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పోస్టాఫీసుకు క్షేత్ర పర్యటన. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్షేత్ర పర్యటనల కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్నిచ్చేవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రదర్శనలు. నెక్స్ట్ వన్, పాత్రానుగుణంగా భాషించే సామర్థ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించగల చర్య ఏది? ఆన్సర్ is option three, నాటకీకరణం.
నెక్స్ట్ వన్, విషయ చిత్రీకరణకు, వ్యాఖ్యానానికి, శాశ్వత అవగాహనకు ఉపకరించేదే బోధనోపకరణం అని అభిప్రాయపడిన వారు ఎవరు? Answer is option two Humayun Kabir. Next one, క్రింది వానిలో ఎగ్జిబిట్స్ కన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేవి ఏవి? ప్రదర్శితాల కన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేవి option one radio recordings. Next one, అభ్యసనం ఆకర్షణీయంగా మారటానికి ఉపయోగపడేవి. అభ్యసనము ఆకర్షణీయంగా మారడానికి ఉపయోగపడేవి ఆప్షన్ వన్ బోధనోపకరణాలు. నెక్స్ట్ వన్, శ్రవణ గోచరాలైన భాషాధ్వనులను దృశ్యమానం చేయడమే. శ్రవణ గోచరాలైన భాషాధ్వనులను దృశ్యమానం చేయడమే లేఖనం. So option three correct answer. Next question, క్రింది వానిలో అభ్యసన లక్షణం కానిది. ఇందులో అభ్యసన లక్షణం కానిది ఆప్షన్ టూ అభ్యసనం ఒక ఫలితం, ప్రక్రియ కాదు. అభ్యసన లక్షణాలు: అభ్యసనం ప్రయోజనాత్మకమైనది, గమ్య నిర్దేశకమైనది, సార్వత్రికమైనది. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం అధిక మూర్తత్వ అనుభవం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ నీటి ఏనుగుల అనుకరించడం. నెక్స్ట్ వన్, స్తూపమను పాఠం బోధించుటకు gas cylinder, Sintex water tank, చెట్టు కాండాలు మొదలైనవి చూపించుట ఎడ్గార్ డేల్ శంఖ అనుభవం నందలి ఈ క్రింది అభ్యసన అనుభవాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రత్యక్ష అనుభవం. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ. ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ ఆప్షన్ త్రీ సైన్స్ ఫేర్లో పాల్గొనుట. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం క్రింది వానిలో అధిక మూర్త అనుభవం ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో అధిక మూర్త అనుభవం ఆప్షన్ వన్ నాటకీకరణ అనుభవాలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒకటి ప్రతినిధిత్వ అనుభవానికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ టూ కృత్రిమ ఉపగ్రహాల నమూనాలు.
నెక్స్ట్ వన్, క్రింది సందర్భంలో సాధారణ వ్యక్తి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆన్సర్ is option two, చెప్పి చేసిన దానిలో మనం ఎక్కువగా గుర్తుంచుకుంటాం. So option two correct answer. Next one, అభ్యసనలో విద్యార్థులు వెనుకబడుటకు కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, విద్యార్థుల వైయక్తిక భేదాలను అనుసరించి బోధన చేయకపోవటం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ శంకు అనుభవాల నుండి కొన్ని అనుభవాలను ఈ దిగువన పేర్కొనబడినవి. ఫ్రెండ్స్, వీటిని మనం ఆర్డర్లో అరేంజ్ చేసినప్పుడు మొదటగా ప్రత్యక్ష అనుభవాలు అనేవి వస్తాయి. నెక్స్ట్ ప్రదర్శన, నెక్స్ట్ చలనచిత్రాలు, చివరిగా దృశ్య చిహ్నం వస్తుంది. సో దీనికి ఆన్సరు ఆప్షన్ త్రీ అవుతుంది. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయునకు మరియు విద్యార్థికి ఉపయోగపడు బోధనోపకరణం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, కార్యక్రమ రూప బోధనా సామాగ్రి. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష అనుభవానికి ఒక మంచి ఉదాహరణ ఏమిటి? ప్రత్యక్ష అనుభవానికి ఒక మంచి ఉదాహరణ ఆప్షన్ ఫోర్, బొద్దింకను పరిచ్ఛేదనం చేయుట. మూత్రపిండ నమూనా అనేది కల్పిత అనుభవం. నెక్స్ట్ వన్, సహకార అభ్యసనంలో సహకార అభ్యసనంలో జట్టు సభ్యులందరికీ సమప్రాధాన్యత ఉంటుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, క్రింది జ్ఞానం ద్వారా జరిగే అభ్యసనం అధిక శాతంలో ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, దృష్టి లేదా చూడటం. కొబిన్ పరిశోధన ప్రకారం అభ్యసనంలో జ్ఞానేంద్రియాల పాత్రకు సంబంధించి కన్ను ద్వారా అంటే చూడడం ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్ జ్ఞానాన్ని పొందుతాము. రుచి ద్వారా అంటే నాలుక ద్వారా వన్ పర్సెంట్ జ్ఞానం పొందుతాం. స్పర్శ ద్వారా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, వాసన చూడడం ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జ్ఞానాన్ని పొందుతాము. చెవి ద్వారా అంటే వినడం ద్వారా లెవెన్ పర్సెంట్ జ్ఞానం పొందుతాం. సో వీటన్నింటిలో ఎక్కువగా అభ్యసనం జరిగేది దృష్టి లేదా చూడడం ద్వారా. నెక్స్ట్ వన్, ప్రతినిధిత్వ అనుభవానికి ఒక మంచి ఉదాహరణ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, జీవకణ నమూనా.
నెక్స్ట్ వన్, కొబిన్ అను విద్యావేత్త ప్రకారం త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అభ్యసనం ఈ ఇంద్రియ జ్ఞానం ద్వారా కలుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ వాసన. నెక్స్ట్ వన్, విద్యా ప్రక్రియలోని మూడు కీలక రంగాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ లక్ష్యాలు, అభ్యసన అనుభవాలు, మూల్యాంకనం. నెక్స్ట్ వన్, బోధనా నాణ్యతను అవరోధపరిచేది ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ అభ్యసన సంసిద్ధతలో శ్రద్ధ లేకపోవడం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం అమూర్తం నుంచి మూర్తానికి అమర్చినప్పుడు అనుభవాల క్రమం. వీటిని మనం అమూర్తం నుంచి మూర్తానికి అమర్చినప్పుడు మొదటగా శబ్ద సాంకేతికాలు వస్తాయి, నెక్స్ట్ దృశ్య సాంకేతికాలు, నెక్స్ట్ రేడియో రికార్డింగ్, చలనరహిత చిత్రాలు, వీటి తర్వాత టెలివిజన్ విద్యా కార్యక్రమాలు. సో దీనికి answer option one. Next one, క్రింది వానిలో ప్రదర్శన కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది ఏది? ప్రదర్శన కంటే ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేవి ఆప్షన్ ఫోర్ నాటకీకరణ. నెక్స్ట్ వన్, విద్యార్థులకు అభ్యసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపయోగ ఉపకరించేవి ఏవి? ఆన్సర్ is option one బోధనోపకరణాలు. నెక్స్ట్ వన్, విద్యార్థికి విషయం సులభగ్రాహ్యం కావడానికి నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసం కలిగించేవి ఏవి? ఆన్సర్ is option one బోధనోపకరణాలు. నెక్స్ట్ వన్, బోధనలో బోధనోపకరణాల ఆవశ్యకత ప్రాధాన్యాలను అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయులు గుర్తించవలసినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ అభ్యసనంలో బహుళ ఇంద్రియ శక్తుల ప్రాధాన్యత. నెక్స్ట్ వన్, బోధనోపకరణాల లక్షణాలకు సంబంధించి అనుచితమైన వ్యాఖ్య ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇది టీఎల్ఎంకి సంబంధించిన లక్షణం కాదు, విద్యార్థులలో ఆసక్తిని రేకెత్తించవు. నెక్స్ట్ వన్, బోధనలో గుణాత్మక పెంపునకు ప్రతి పాఠశాలకు బోధనోపకరణాలను అందజేయుట ముఖ్యమని, ఇది దేశంలో విప్లవాన్ని తీసుకువస్తుంది అని చెప్పినది ఎవరు? Answer option one Kothari commission.
నెక్స్ట్ వన్, ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తన బోధనాభ్యసన ప్రక్రియలో భాగంగా ఎనిమిదవ తరగతి విద్యార్థులను దగ్గరిలోని చేనేత పరిశ్రమ వద్దకు క్షేత్ర పర్యటన చేపట్టాడు. ఈ కృత్యము అభ్యసన అనుభవాల పరంగా ఈ రకానికి చెందును. క్షేత్ర పర్యటనకు తీసుకువెళ్ళడం అనేది ప్రత్యక్ష అనుభవం. So option two correct answer. Next one, భౌతిక శాస్త్రంలో క్రింది అంశం బోధించుటకు ప్రతినిధిత్వ అనుభవాలను వాడుతారు. ఆన్సర్ ఆప్షన్ టూ అతినీలలోహిత కిరణాల ప్రభావం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.